నమస్కారము. ఈరోజు మనం కొన్ని ఆరోగ్య చిట్కాలు విందాము. జుట్టు రాలటాన్ని అరికట్టడానికి బాదం నూనె బాగా ఉపయోగపడుతుంది. రెండు చెంచాల బాదం నూనెలో అంతే పరిమాణంలో పాలు కలిపి ఆ మిశ్రమాన్ని తలకు పట్టించి గంటసేపు ఆరనిచ్చాక తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఇలా చేస్తే జుట్టు రాలటం తగ్గుతుంది. పొడి చర్మంతో ఇబ్బంది పడుతూ ఉన్న వారికి కలబంద బాగా ఉపయోగపడుతుంది. కలబంద గుజ్జులో కొద్ది చుక్కల ఆలివ్ ఆయిల్ వేసి చర్మానికి పట్టించి కాసేపు ఉన్నాక కడిగేసుకోవాలి. దీనివల్ల చర్మంలో తేమ పెరిగి వర్చస్సు మెరుగుపడుతుంది. అజీర్తి, కడుపు ఉబ్బరం వంటి సమస్యలతో బాధపడే వారికి సోంపు చక్కని ఔషధంగా పనిచేస్తుంది. సోంపు కషాయాన్ని తరచుగా తీసుకున్నట్లయితే జీర్ణశక్తి మెరుగుపడి కొలెస్ట్రాల్ కూడా అదుపులోకి వస్తుంది. రక్తహీనతతో బాధపడే వారికి ఖర్జూరాలు మంచి ఔషధంగా పనిచేస్తాయి. రోజు పది ఖర్జూరాలను తింటూ ఉంటే ప్రాథమిక స్థాయిలో ఉన్న రక్తహీనతను క్రమంగా అధిగమించవచ్చు. ఎముకల బలం పెరగటానికి కొబ్బరి పాలు బాగా ఉపయోగపడతాయి. కొబ్బరి పాలు తరచూ తీసుకున్నట్లయితే ఎముకలు బలం పుంజుకుంటాయి. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు వయసు మళ్లే లక్షణాలను కూడా అరికడతాయి. గోరువెచ్చని పాలలో చెంచాడు జీలకర్ర పొడి, అర చెంచాడు మిరియాల పొడి కలిపి తీసుకుంటే గొంతు సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇదే మిశ్రమాన్ని తరచూ సేవిస్తూ ఉన్నట్లయితే రోగనిరోధక శక్తి గణనీయంగా మెరుగుపడుతుంది. Thank you.